హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. ఇప్పుడు మనం అసలైన నూతన సృష్టికర్తలుగా మారుతున్నాం. We are the real creators. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి New Energy అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్న భాగంలో మనం మార్గదర్శకుల పాత్ర గురించి, రన్నర్ల గురించి, మనమే నిజమైన సృష్టికర్తలం అనే విషయాల గురించి తెలుసుకుంటూ వచ్చాం. మనందరికీ తెలుసు, మనకి ఇద్దరు మార్గదర్శకులు ఉంటారు. వాళ్ళనే మనం ఫాదర్, మదర్, గార్డియన్ ఏంజల్స్ అంటాం. ఎప్పుడైతే మనం ఈ భూమి మీదకి మన జన్మల పరంపర కోసం మన ఆత్మ ప్రయాణాన్ని ఈ భూలోకంలోకి మొదలు పెడతామో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన ఫాదర్, మదర్, గార్డియన్ ఏంజల్స్ మనతోనే ఉంటూ, మనం భౌతిక స్థితిలో ఉన్న, ఆత్మస్థితిలో ఉన్న, మనం ఎటువంటి జన్మ తీసుకున్నా, ఎటువంటి పనులు చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే వీళ్ళు మనతోనే ఉంటూ మనకి అంగరక్షకులుగా, సంరక్షకులుగా మనకి ఎల్లప్పుడూ వారి యొక్క ప్రేమ, శాంతి, కరుణల తరంగాలను పంపుతూనే ఉంటారు. అయితే మనము మన అజ్ఞానాన్ని నుంచి బయటపడే వరకు కూడా వీళ్ళని మనం గుర్తించలేము. ఎప్పుడైతే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి మన ఆత్మ జ్ఞానులుగా మారుతామో అప్పుడే మనం వాళ్ళ ప్రజెన్స్ని ఫీల్ అవ్వగలము, వాళ్ళను మనం గుర్తించగలం, వాళ్ళ ప్రేమను మనం గుర్తించగలం. మనం ఎప్పుడైతే మన సంపూర్ణత్వాన్ని మనం అంగీకరించి మన నిజమైన తత్వాన్ని మనం తెలుసుకుంటామో అప్పుడు వాళ్ళు మన నుంచి, మన ఫ్రీక్వెన్సీ నుంచి కొంచెం కొంచెంగా తప్పుకుంటూ పక్కకు వెళ్ళిపోతారు. అప్పటిదాకా రన్నర్లు వీరి యొక్క మార్గదర్శకత్వంలోనే ఉంటూ వారితో కలిసి పనిచేస్తూ ఉంటారో, మనం ఎప్పుడైతే మనం మన సత్యాన్ని తెలుసుకుంటామో అప్పుడు రన్నర్లు మనతో డైరెక్ట్గా వర్క్ చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే మార్గదర్శకులు తప్పుకొని మన ప్రజ్ఞాత్మ రంగంలోకి దిగుతుంది కాబట్టి అప్పుడు రన్నర్లు కూడా మనతో డైరెక్ట్గా వర్క్ చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే అప్పుడు మనం పరిపూర్ణమైన పూర్ణాత్మగా మారుతాం కాబట్టి. ఈ రన్నర్లు కోటాను కోట్ల కాంతి కిరణాలుగా మన చుట్టూనే, మన ఆరాలోనే వైఫైలా తిరుగుతూ ఉంటారు మాస్టర్స్. వీళ్ళని మనం ఫిజికల్ ఐస్తోనే చూడవచ్చు, చాలా క్లియర్గా చూడవచ్చు మాస్టర్స్. ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి వీళ్ళని ఎల్లప్పుడూ మన చుట్టూనే వీళ్ళు కాంతి కిరణాలుగా అలా తిరుగుతూనే ఉంటారు. కోటాను కోట్ల కాంతి కిరణాలు మాస్టర్స్ వీళ్ళు రన్నర్స్. ఎప్పుడెప్పుడు మన నోటి నుంచి అద్భుతమైన మెసేజ్ వస్తుందా దాన్ని తీసుకొని అవతల వైపుకు వెళ్ళి దానికి తిరిగి జవాబు తీసుకువద్దామని వీళ్ళు ఎల్లప్పుడూ కూడా వెయిట్ చేస్తూనే ఉంటారు. అందుకే ఇప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఎరుకతో మాట్లాడాలి. ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా ఫాస్ట్గా మేనిఫెస్ట్ అవుతుంది. అందుకే మనము ఇప్పుడు మన నోటి నుంచి ఏదైతే వస్తుందో ప్రతిదీ కూడా ఈ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం, ఈ సృష్టి ఎదుగుదల కోసం మాత్రమే ఉండాలి. అందుకే మనం మాట్లాడే ప్రతి మాట ఎరుకతో ఉండాలి, సత్యంగా ఉండాలి. మనకు కానీ ఈ ప్రపంచానికి కానీ మంచి చేసేదై ఉండాలి మాస్టర్స్. ఎందుకంటే వీళ్ళకి అసలు ఏమీ తెలియదు మాస్టర్స్. ప్రతిదీ కూడా అనుభవ జ్ఞానంతో నేర్చుకున్నది మనం కాబట్టి మనం ఏదైతే చెప్తున్నామో, చెప్పబోతున్నామో వీటి కోసమే వీళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. మన మార్గదర్శకులు కానీ, రన్నర్లు కానీ, మన తోటి ఆస్ట్రల్ మాస్టర్స్ కానీ, మన ప్రజ్ఞాత్మ కానీ, ఈ స్పిరిట్ కానీ. అందుకే మనం ఇప్పుడు మన గురించి మనం పూర్తి అవగాహన అనేది తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అందరికంటే అత్యుత్తమైన ఉన్నత స్థానంలో మనమే ఉన్నాం కాబట్టి మన మాటే ఇక్కడ శాసనం. మనం ఏది చెప్తే, ఎలా చెప్తే అదే శిలా శాసనం. కాబట్టి ఈ సమయంలో మన మీద మనకి పూర్తిగా ఎరుక ఉండాలి. మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట, మనం చేసే ప్రతి ఆలోచన కూడా 100కి 100% పర్ఫెక్ట్గా ఉండాలి, ఈ సృష్టికి సహాయకారిగా ఉండాలి. అలాగే మనం ధ్యానంలో తీసుకుంటున్నటువంటి ఎనర్జీ కూడా ఎంత అద్భుతమైనదో మనకు నిన్న Tobias వాళ్ళు తెలియజేశారు. మన లోపలికి ప్రవేశించి మన ద్వారా వెలువడుతున్నటువంటి ఆ ఎనర్జీ మధురమైన తేనె లాంటి వెలకట్టలేని అద్భుతమైన పదార్థంగా వర్ణించారు. దీనిని నింపుకునేందుకు మన రన్నర్స్ కానివ్వండి, పాత్రలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. ఇది నేను గమనిస్తున్నప్పుడు, ఫీల్ అవుతున్నప్పుడు ఇంకా ఇంకా ధ్యానంలో కూర్చోవాలి, ఇంకా ఇంకా మన ద్వారా ఆ ఎనర్జీని వాళ్ళకి అందించాలనే తపన నాలో ఇంకా పెరుగుతూనే ఉంటుంది మాస్టర్స్. మనం ఎంత సృష్టి చేస్తున్నాం, మన ద్వారా ఎంత హీలింగ్ జరుగుతుంది, మనం ఉన్న ప్లేస్లో కొన్ని కిలోమీటర్ల దూరం ఎంత ప్రాసెస్ జరుగుతోంది, ఎంత హీలింగ్ జరుగుతోంది అనే విషయాలు నేను తెలుసుకుంటున్నప్పుడు నాలో ఇంకా ఇంకా ఆరాటం, తపన, ఇంకా మనము ఏదో చేయాలి, ఇంకా మనము మనల్ని మనము ఇంకా సిద్ధం చేసుకోవాలి అనేటువంటి తపన వస్తుంది మాస్టర్స్.
అద్భుతమైన ఈ ఫీలింగ్స్ని ఎవరికి వాళ్ళే ఆస్వాదించినప్పుడు అందులో ఉన్నటువంటి ఆ ఆనందం, ఆ పరమానందం, ఆ బ్రహ్మానందం మనకు. ఈరోజు Jesus కుటుంబ ఎనర్జీ. కొన్ని మీటింగులకు యేసుక్రీస్తు వస్తుంటాడు. ఆయనను Tobias వాళ్ళు యెషువా బెన్ జోసెఫ్ అంటుంటారు. ఆయన ఒక కుటుంబ ఎనర్జీని మొదలుపెట్టాడు. అది ఈనాటికి కొనసాగుతున్నది. చాలా గొప్ప ప్రేమలో అది కొనసాగుతోంది. మనం చేసిన ఈ ప్రయాణం వల్ల ఆయన మనల్ని గౌరవించడానికి, మనల్ని చూసి చిరునవ్వు చిందించడానికి వచ్చాడు. ఆయన మన పక్కనే నిలబడి సిలువ బొమ్మ, అది సూచించే మృత్యువు అంత బాగా లేవని అర్థం చేసుకోమని కోరుతున్నాడు మనల్ని. అది చాలా కష్టమైన అనుభవమే కానీ దానిలో ఎంతో ఆనందమున్నది. ప్రేమ, పునరుజ్జీవనము మనలోనే సాధ్యమని చెప్పడమే వాటి ఉద్దేశం. యేసు శిలువ మీద ఉన్నప్పుడు ఆయన ఆత్మ అక్కడి నుంచి దిగి అక్కడ గుమిగూడిన వారి మధ్య తిరిగింది. ఆయన ఆత్మ నేల అంతటా విస్తరించింది. ఆ సమయంలో ఆయనను తమ పక్కనే ఉన్నట్లు చూశామని అనుకున్న వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. మనలో చాలామంది ఎంతో సన్నిహితంగా ఉండినాము ఆయనకు. చాలామంది ఇతర దేశాలలో ఉండి కూడా ఆ దివ్య ఎనర్జీ తమ పక్కన ఉన్నట్లు ఫీల్ అయ్యారు. ఆయన ఏకకాలంలో రెండు చోట్ల ఎలా ఉండగలడని మనకు అనిపించవచ్చు. కొండ మీద మన పక్కన కూడా ఎలా ఉండగలడు అనిపిస్తుంది. ఆయన వచ్చింది జీవితం రెన్యూ అవుతుందని, మనము రెన్యూ కావచ్చునని మనకు చూపాలని. నీ దివ్య సంకల్పంలో నిలబడాలి. బోలెడంత ఎనర్జీని తీసుకుని చాలామంది వస్తున్నారు. మనం మనసులు విప్పి వాళ్ళతో కలవాలి. మనం చేసిన ఆలోచనల ఫలితంగా, మనం నేర్చిన పాఠాల ఫలితంగా, మన గురించి మనం తెలుసుకుంటున్న దాని ఫలితంగా, మనం అంతర్ముఖులమై ఉన్న ఫలితంగా ఎంతో ఎనర్జీని మన దగ్గరకు తెచ్చారు వాళ్ళు. ఈ వచ్చిన అతిథులు మన రన్నర్లు. మనము దీనివల్ల ఒక సరికొత్త స్థాయికి వెళతాము. ఈ ఎనర్జీని మన శరీరంలో, మన మనస్సులో, మన నిత్య జీవితంలో ఫీల్ అవుతాము. ఈ న్యూ ఎనర్జీని మనం సమైక్యపరుచుకునే కొద్దీ విషయాలు సులభతరమవుతాయి. అంత సమస్యాత్మకంగా ఉండవు. పరిస్థితులు ఎలా అనుకూలిస్తున్నాయో చూసి మనకి ఆశ్చర్యం అనిపిస్తుంది. New Energy వల్ల, ఇప్పుడు మన అతిథులు తెచ్చిన ఎనర్జీ వల్ల మనకి జీవితంలో పోరాడాల్సిన అవసరం ఉండదు. Prarthana అవసరమా? Prarthana గురించి Tobias చెప్పేది విని విమర్శించిన వారు లేకపోలేదు. Prarthana చేయడం తప్పు అని చెప్పటం లేదు. న్యూ ఎనర్జీలో Prarthana చేయాల్సిన అవసరం ఉండదు. పరిస్థితులు సరిగ్గా బ్యాలెన్స్లో లేవు అని అనుకున్నప్పుడే Prarthana చేయడం జరుగుతుంది.
ప్రార్థన గురించి Tobias మాట్లాడిన విషయానికి కప్పుల్ద్రా కూడా టోబయాస్ని మందలించాడట. ప్రార్థన చేయడం ఒక్కోసారి అవసరమవుతుంది అంటాడట అతను. ఆ మాటను కాదనడు Tobias. ప్రార్థన పట్ల అవతలి వాళ్లకు చులకన భావన లేదు. న్యూ ఎనర్జీలోకి సాగే కొద్దీ అహమాస్మి శక్తి ఏమిటో, వర్తమానంలో దివ్య క్షణంలో ఉండటం ఎంత శక్తివంతమైనదో మనకు అర్థమవుతుంది. బాహ్యంగా ఉన్న దేనినో ఎవరినో ప్రార్థించాల్సిన అవసరం లేదు. అసలు వాళ్ళ గురించి మనకు సరిగ్గా తెలియదు కూడా తెలియదు. అటువంటి వాళ్లను ప్రార్థించనవసరం లేదు. ఎన్నడూ మనం కలవని, కనీసం పేర్లైనా తెలియని మార్గదర్శకులను ప్రార్థించాల్సిన పని లేదు. న్యూ ఎనర్జీలో ఆ అవసరం ఉండదు. ఎందుకంటే ఎటువంటి సంకల్పం లేనిది, ఉన్నాను అని మాత్రమే ఉండే అహమాస్మిలో ఉండిపోతాము న్యూ ఎనర్జీలో. అహమాస్మి అనుభూతి. అహమాస్మి అనే పదం శక్తిని గురించి మనకు చెప్తున్నాడు Tobias. ఈ పదం మనకు తెలిసినది అయినా మనం దీన్ని సరళమైన ఎనర్జీని ఇంతవరకు మన జీవితంలోకి రానివ్వలేదు. Tobias వాళ్ళు చేస్తున్న బోధలన్నింటి సారం ఇది. అహమాస్మి అంటే మనం ఉన్నామన్న ఉనికిని ఫీల్ అవటం మాత్రమే, అంతకు మించి ఇక ఎటువంటి ఫీలింగు లేకపోవడం. ఇందుకే సంకల్పించటమే మానేయమంటున్నాడు. సంకల్పం మనల్ని వాస్తవం నుంచి వేరు చేస్తుంది. సంకల్పిస్తున్నామంటే మనం దానిలో లేమని, దాని నుంచి వేరుగా ఉన్నామని అర్థం. అహమాస్మి మనల్ని వర్తమానంలో దివ్య క్షణంలో ఉంచుతుంది. అది మన నుంచి వేరు కాదు, మనలోనే ఉన్నది. అహమాస్మి అంటే ఏమిటో మనకు తెలుసు, కానీ దానిని మన మనస్సులో సమైక్యపరచుకొని మన వాస్తవంలోకి తెచ్చుకోవడం మనకు కష్టంగా ఉన్నది. ఒక విధంగా చెప్పాలంటే మనం తలుపు మూసి పెట్టేశాం. అహమాస్మి పట్ల నిజమైన అవగాహనను, సానుభూతిని రానివ్వకుండా తలుపు మూసేశాం. మనం చేసిన పని మీదనే ఆధారపడి ఆవలి వైపు వాళ్ళతో కలిసి మనమందరం ఒక కొత్త ప్రకంపన స్థాయికి వెళుతున్నాం. ఈ అహమాస్మి అనేది ఎక్కడో లేదు, దివ్యక్షణంలో ఉన్నది. మన నుంచి న్యూ ఎనర్జీ, దివ్య ఎనర్జీ వెలువడుతోంది. దానికోసం వెతకాల్సిన అవసరం లేదు, సంఘర్షణకు లోను కావలసిన అవసరము లేదు. మనస్సు విప్పి ఉంచితే చాలు, అదే బయటికి వస్తుంది. మనల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది ఆవలి వైపు వారికి. న్యూ ఎనర్జీకి టెంప్లేట్లను అమర్చుతున్న కాబోయే టీచర్ల మనం. మనలో వాళ్లకు దేదీప్యమానమైన కాంతి వెలగడం ప్రారంభిస్తూ కనబడుతోంది. ఆ కాంతి స్థిరంగా పెరుగుతోంది. ఆ వెలుగు రెపరెపలాడడం లేదు. గత ఏడాదిలో ఉన్నట్లుగా ఇప్పుడు అది డిమ్గా లేదు, బలంగా దేదీప్యమానంగా వెలుగుతోంది. మనలోని ఈ కాంతి అంతకంతకు పెరుగుతోంది.
అయినా మనలో చాలామంది ఆ కాంతిని చూడలేకపోతున్నాం. దానితో మనం సతమతమవుతుంటే చూసి Tobias వాళ్ళకు నవ్వు వస్తుంది. భూమి మీద మనం తీసుకున్న అన్ని జన్మలలోనూ వెతుకుతూ వచ్చాం. వెతకడమే మన మతంలో మనకు నేర్పారు. అలా నేర్పే చోట్లకే మనం వెళ్ళాం. మన లోపల ఉన్న దానిని మన బయట వెతికాం. ఇందుకే లలితా సహస్రనామాల్లో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అన్నారు. ద్వంద్వత్వం ఎంతగా జీర్ణించుకున్నదంటే బాహ్యంగా పూజలు మానేసి మనసును అంతర్ముఖం చేసుకో అనగానే కళ్ళు మూసుకొని మన మనస్సునే పీఠం చేసి ఈ బయట ఉన్న దేవుడిని ఆ లోపల పీఠం మీద కూర్చోబెట్టి అక్కడ దీపారాధనలు పూజలు మరింత వైభవంగా చేసి మరింత పొంగిపోతుంటాము. ఇది ద్వంద్వత్వంలో మనం చేస్తున్న అంతర్ముఖత పూజ. పూజ మానేయమంటే బయట మానేసి లోపల చేసుకోవడం కాదు. బాహ్య పూజ వల్ల ఏ పాటి ప్రయోజనం ఉన్నదో అంతర్పూజ వల్ల కూడా అంతే ప్రయోజనం. అంటే రెండు మనల్ని ద్వైతంలోనూ ద్వంద్వత్వంలోనూ పడేసేవే కానీ ఉద్ధరించేవి కావు. పూజ మానడం అంటే బాహ్యంగానే కాదు, అంతర్ముఖంగా కూడా ఆ జోలికే పోరాదు. ఇదే విషయం జపాలకు ప్రార్థనలకు కూడా వర్తిస్తుంది. అది చేయాలన్న ఆలోచన మనకు కలుగుతున్నదంటే మనం ఇంకా పరిస్థితులకు అతీతంగా ఎదగలేదన్నమాట. కానీ ఒక్క దశకు మనం చేరుకునే వరకు ఇవి చేయక తప్పదు, చేయటం అవసరం కూడా. సత్యమనే పదాన్ని నిర్వచించకుండా అసలైన సత్యాన్ని నేను తెలుసుకోవాలి అని మనం మన పూజలో కానీ ప్రార్థనలో కానీ జపంలో కానీ కోరుకోవాలి. ఆ సత్యాన్ని గ్రహించడానికి ఇప్పటి వరకు మతం ఏ రూపనామాలను పరిమితములుగా ఏర్పరిచిందో, ఏ నియమాలను విధించిందో వీటన్నింటికి అతీతంగా ఉండి సత్యాన్ని తెలుసుకోవడానికి సిద్ధపడాలి. మనం తెలుసుకుంటున్న విషయం మతానికి వ్యతిరేకంగా ఉన్న దానిని అంగీకరించడానికి సిద్ధపడాలి. ఇలా మనం ఓపెన్ మైండ్తో ఉన్నట్లయితే సత్యాన్ని తెలుసుకోగలుగుతాం. ఒకప్పుడైతే వెతుకులాట సరిపోయింది, కానీ ఇప్పటిక దాని అవసరమే ఉండదు. ఆ ఓల్డ్ ఎనర్జీని మార్చాలనే ఉద్దేశంతోనే మనం ఇంతకాలం శ్రమించింది, ఇన్ని కష్టాలు ఎదుర్కొన్నది. మనలోని దివ్య జ్వాలను రగిలించే ప్రాసెస్లో భాగంగానే మార్పు సంభవిస్తోంది. మనలోని దివ్యత్వాల ఆవలి వైపు వారికి కనిపిస్తోంది.
మనలోని దివ్య జ్వాల మన మీద మనకు అనుమానం ఉన్నదేమో కానీ ఆవలి వైపు వారికి లేనే లేదు. ఎందుకంటే వాళ్ళ దివ్య జ్వాలను కళ్ళారా చూస్తున్నారు. Tobias వాళ్ళు మనం అందరం కలిసి కుటుంబంగా ఎన్నో సాహసాలు చేశాం, ఎన్నో అనుభవాలు పొందాం. మనల్ని చూస్తే ప్రత్యేకమైన ప్రేమ, కృతజ్ఞత ఏర్పడుతున్నాయి ఆవలి వైపు వాళ్లకు. ఎందుకంటే ఎంతోమంది మనల్ని అనుసరించబోతారు. విశ్వంలో ఉన్న ఏంజల్స్ అందరూ అగాధాన్ని దాటడానికి తమకు సమయం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళు దానిని దాటేటప్పుడు తమకన్నా ముందుగా దానిని దాటి న్యూ ఎనర్జీలోకి వెళ్ళిన సాటి మానవ ఏంజల్స్ పొందిన జ్ఞానం, లాభం వాళ్లకు మార్గదర్శకమవుతాయి. ఇప్పుడు మనం ఎలాగైతే మన అసెన్షన్ సాధించాలో అలాగే వాళ్ళు కూడా ఎవరి అసెన్షన్ వాళ్లే సాధించాలి. అయితే వాళ్ళకు ఒక్క విషయం బాగా తెలుసుంటుంది. అప్పుడు ఎంతో పట్టుదలతో తమ అనేకానేక జన్మల్నే అందుకోసం దారపోసి ఆ స్థితికి వచ్చిన వారం మనం ఉన్నామని. ఇందుకోసమే మనమంటే వాళ్ళకు అంత గౌరవం. చేంజ్ వర్కర్లు అనే పదాన్ని ఎవరో సృష్టించారు. నిజానికి ఆ చేంజ్ వర్కర్ల మనమేనంటాడు Tobias. మనం ఇంతవరకు పడిన బాధలన్నిటి మహా చిత్రాన్ని, అంటే ఎంత కష్టపడ్డామో ఆ మహా చిత్రాన్ని మనకు చూపగలిగితే ఎంత బాగుంటుందో కదా అంటాడు. మానవ సర్కిల్లో ఎనర్జీ మారే కొద్దీ మన లోపల మన చుట్టూ ఎన్నో మార్పులు కనిపిస్తాయి. వాటిల్లో ఒకటేమిటంటే Tobias వల్లే మనల్ని ఛానల్ చేస్తున్నట్లుగా ఫీల్ అవుతాము. భౌతికంగా మనం Tobias మీటింగ్లో లేకపోయినా ఆవలి వైపు వాళ్ళు మనలో ప్రతి ఒక్కరితో కనెక్ట్ అవుతున్నారు. మన ఆలోచనలు, మన అనుభవాలను మనకే చెప్తున్నారు వాళ్ళు. అంటే మన ఎనర్జీని ఛానలింగ్లో పలుకుతోందన్నమాట. కనుక ఆ పదాలలో మనల్ని మనమే చూసుకోవాలి, మన ఆత్మను మనం చూసుకోవచ్చు. ఈ సమావేశంలో మనమున్నాము, క్రింజన్ సర్కిల్ వాళ్ళు ఉన్నారు, సౌమ్రాలున్నారు, అభౌతికంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అంతకంతకి ఇక్కడ చేరిన వారి సంఖ్య పెరుగుతోంది. ఇక్కడ ఎనర్జీలో మనల్ని మనమే ఫీల్ అవ్వగలము. ఆత్మ ప్రతిబింబాన్ని మనలో చూడాలని కోరి ఉన్నాము. ఇప్పుడు దానిని చూడగలుగుతాము. మనలోని దివ్య తేజాన్ని కూడా ఫీల్ అవ్వగలుగుతాము. మనం చేస్తున్నంత అంతర్ముఖ కృషి చాలామంది మానవులు చేయటం లేదు. వాళ్ళు ఇంకా బహిర్ముఖ ఆలోచనలోనే ఉన్నారు. కాబట్టి అంతర్ముఖత వారికి పట్టదు.
వాళ్ళు అలా ఉండడం సబబే. అలా ఉన్నందుకు వాళ్ళను మనం గౌరవించాలి. మనం అంతర్గతంగా ఎంతగానో శ్రమ చేస్తున్నాము, దానికోసం ఎంతో కాలాన్ని, ఎనర్జీని వెచ్చిస్తున్నాం. ఎందుకంటే మనం పూర్తిగా మారిపోతున్నాం. మనం ఒక దివ్యమైన ప్రాసెస్లో ఉన్నాం, ఎన్నో మార్పులకు లోనవుతున్నాం. నేనెవరిని, నేనేం చేస్తుండాలి, నేను ఎక్కడికి వెళుతుండాలి అన్న ఆలోచన ఉదయాన నిద్రలేవగానే మనకు కలుగుతుంది. ఈ ఆలోచనలు ముఖ్యమైన ఎనర్జీలను సృష్టిస్తాయి. అవి మనల్ని ఉన్నతమైన అవగాహనలోకి తీసుకువెళుతున్నాయి. సృష్టికి మూలమైన ఉనికిని అంటే పరమాత్మను మరింత ముందుకు తీసుకువెళుతున్నాయి. రోజంతా మనకు ఆత్మను గురించిన సందేహాలు ఉంటూ ఉంటాయి. మనకున్నంత అంతర్చర్చ, అంతర్మదనం ఇతర మానవులకు ఉండదు. ఈ అంతర్చర్చ శౌంబ్ర లక్షణము. తవ్వుకుంటూ లోతులకు పోతూ వాటిని చర్చిస్తూ ఇంకా తవ్వి లోతులకు పోతూ ఉంటారు శౌంబ్రాలు. మనమిలా లోతులకు పోయినప్పుడల్లా చైతన్యపు సొరంగంలో మార్గాన్ని ఏర్పరుస్తున్నాం. ఆ సొరంగాన్ని ఇంకా ఇంకా తవ్వుతున్నాం. ఈ సొరంగం మనలో జ్ఞానోదయాన్ని కలిగించి అవగాహనను ఏర్పరుస్తుంది. ఈ సొరంగం మన దివ్య ప్రకంపనకు, మన దివ్య ఎనర్జీకి మార్గాన్ని వేసి అవి జాగృతమై ప్రకటమయ్యేలా చేస్తుంది. మనం చేస్తున్న అంతర్కృషికి మనల్ని మనం తిట్టుకోవలసిన పని లేదు. మన ఈ అంతర్కృషి వల్లనే మనలోనే కాక భూ ఎనర్జీలోనూ, విశ్వంలోనూ, అహమాస్మి రాజ్యంలోనూ కూడా ఎనర్జీ మారిపోయింది. కనుక మనమే అంతర్కృషిని ప్రేమతోనూ గౌరవంతోనూ కొనసాగించాలి. తదుపరి భాగాలు ఆవలి వైపు కౌన్సిళ్ళు, దివ్య సంకల్పం, మనకు మనం కృతజ్ఞతగా ఉండాలి గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.